tirupati జిల్లా వరదయ్యపాలెం మండలం లక్ష్మీపురంలో ఇటీవల జరిగిన హత్య కేసును పోలీసులు విజయవంతంగా ఛేదించారు. ఈ సందర్భంగా వరదయ్యపాలెం police స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సత్యవేడు సీఎం మురళి కేసు వివరాలను వెల్లడించారు.
మిట్ట హరిజనవాడ గ్రామంలో ఒక మర్డర్ అయింది. పోలూరు హరి అనే అతని తల మీద ఎవరో కొట్టి చంపారు, బాత్రూంలో పడేశారని ఫోన్ రావడంతో ఇమ్మీడియట్గా ఎస్ఐ గారు అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడంతా చూసి సీన్ గార్డ్ చేసుకొని police స్టేషన్కి రాగా మృతుడి భార్య దేవసేన అని ఆమె ఫిర్యాదు ఇచ్చింది. ఆమె ఫిర్యాదు మేరకు మర్డర్ కేసు నమోదు చేయడం జరిగింది వరదయ్యపాలెం police స్టేషన్లో. ఇమ్మీడియట్గా దర్యాప్తు ప్రారంభించాము. అక్కడికి వెళ్ళి శవ పంచనామా కంప్లీట్ చేసుకుని అన్ని ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయింది. ఇందులో ఆ మృతుడు హరి వంట పనులు చేస్తూ ఉంటాడు. ఈ క్రమంలో అతను 30వ తారీఖు రాత్రి తన ఇంటి నుంచి గౌతమ్, ప్రేమ్ కుమార్ అనేవాళ్ళు వారింటికి తీసుకెళ్ళి మద్యం తాపించడానికి తీసుకెళ్లారని చెప్పారు. తర్వాత మరుసటి రోజు ఉదయం నుండి కనపడలేదు. ఇది మనకు ప్రాథమికంగా వచ్చినటువంటి రిపోర్టు. దీని మీద దర్యాప్తు చేశాం. దర్యాప్తు చేసి మా దర్యాప్తులో తేలిన అంశాలు ఏంటంటే, గౌతమ్ మరియు ప్రేమ్ కుమార్ అనేవాళ్ళు వీళ్ళిద్దరు అన్నదమ్ములు. వీళ్ళిద్దరు ఇది అన్మ్యారీడ్. వీళ్ళిద్దరూ ఒక ఇంట్లో ఉంటారు. వీళ్ళు పుట్టి పెరిగినదంతా చెన్నైలో. వీళ్ళ నాన్న నెల్లూరులో A2B రెస్టారెంట్లో మేనేజర్గా పనిచేస్తాడు. వీళ్ళమ్మ అపోలో ఆసుపత్రిలో హౌస్ కీపింగ్గా పనిచేస్తుంది. చెన్నైలో వీళ్ళు బాగా చెడు తిరుగుళ్లకు అలవాటు పడటంతో అక్కడ వీళ్ళు ఉంటే మంచిది కాదు అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు వీరిని మందలించి గత 4 సంవత్సరాలు 5 సంవత్సరాల కిందట తమ సొంత ఇల్లు ఇక్కడ మిట్ట హరిజనవాడ గ్రామంలో వరదయ్యపాలెం మండలంలో ఉంటే ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళు ఇక్కడే పెట్టారు. అప్పటి నుంచి వీళ్ళు ఇక్కడే నివసిస్తూ ఉన్నారు. ప్రేమ్ కుమార్ తను ఏ పని చేయకుండా జులాయిగా తిరుగుతుంటాడు. అతని తమ్ముడు గౌతమ్ ఇక్కడ డైకిన్ కంపెనీలో ఏసీ మెకానిక్గా పనిచేస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరికీ బాగా మద్యం తాగే అలవాటు ఉంది. చెన్నై సిటీ నుంచి రావడంతో వీళ్ళు కొంచెం ఫ్యాషనబుల్గా ఉండడంతో గ్రామంలో చాలామంది పరిచయం అయిపోయారు. వాళ్ళందరికీ వీళ్ళు ఫ్రీగా మద్యము తాగిస్తూ ఉంటారు. ఈ క్రమంలో హరి వీళ్ళకు బాగా పరిచయం అయిపోయి ఎప్పుడు వీళ్ళతోనే ఉండేవాడు. వీళ్ళు మద్యం ఎనీ టైం అతనికి తాపించేవారు, ఫ్రీగా తాగుతూ వాళ్ళ కింద ఉండేవాడు. అయితే 2 నెలల కిందట ఈ హరి తాగిన మైకంలో ఆ మిట్ట హరిజనవాడ గ్రామంలో ఒక వాటర్ ప్లాంట్ వద్ద గొడవ పడ్డాడు. గొడవ పడడంతో మా మద్యమే తాగి మాతోనే గొడవ పడతావా అని ఈ అన్నదమ్ములు ఇద్దరు అతన్ని 2 దెబ్బలు వేస్తారు. మీరు ఎక్కడి నుంచినో వచ్చి మా గ్రామంలో నన్నే టచ్ చేస్తారా అని చెప్పి వాళ్ళ బంధువులను పిలిపించి వాళ్ళ బంధువుల చేత మరో 2 దెబ్బలు ఇతను చేతులతోనే తిట్టి 2 దెబ్బలు వేపించి తిట్టి పంపించేస్తారు గ్రామంలో. చాలా చిన్న గొడవ అది. అయితే అప్పుడు హరి వాళ్ళతో ఛాలెంజ్ చేస్తాడు, నన్ను ఇక్కడ ఎవ్వరూ ఏమీ చేయలేరు, అని బాగా ఛాలెంజ్ చేస్తాడు. తనని ఎవరు ముట్టుకోలేరు, ముట్టుకునే ధైర్యం ఎవరికి లేదు అని ఛాలెంజ్ చేస్తాడు. అంతేకాకుండా వారికి ఉచ్చపోయించాను, ఏం చేయలేరు అని ఇలా రకరకాల గ్రామంలో చెప్పుకుంటూ తిరుగుతూ ఉండినాడు. అప్పుడు వీళ్ళకు బాగా ఈ అన్నదమ్ములిద్దరికి అహం బాగా దెబ్బతినింది. అరే ఎనీ టైం మాతోనే కూర్చొని తాము ఇచ్చినటువంటి మందే తాగుతూ తమ మీదే ఇలా ఛాలెంజ్ చేస్తాడా, గ్రామంలో ఇతనిని ఇలా వదిలేస్తే నెక్స్ట్ ప్రతి ఒక్కడూ తమ మీద పెత్తనం చేస్తాడు అని వీళ్ళు ఒక అహం దెబ్బతిని ఒక భావనలోకి వచ్చారు. అంతేకాకుండా చెన్నై సిటీలో కూడా వీళ్లకు కొంచెం బ్యాడ్ హిస్టరీ ఉండడంతో వీళ్ళు ఎలాగైనా సరే హరి మీద కక్ష తీర్చుకోవాలని ఒక ప్లాన్ చేశారు. ఆ ప్లాన్లో భాగంగా ఈ జాన్ పాల్ అలియాస్ జాన్ అనే అతను, ఫెలిస్టియన్ అలియాస్ బెంచిన్ అనే అతను, వీళ్ళిద్దరూ వీళ్ళ ఫ్రెండ్స్ చెన్నైలో ఉంటారు. అప్పుడప్పుడు వీళ్ళ దగ్గరకు వచ్చి తాగుతూ ఉంటారు. వాళ్ళకు ఫోన్ చేసి ఈ విధంగా తమకు అవమానం జరిగింది గ్రామంలో అని చెప్తారు. వెంటనే వాళ్ళు వస్తారు. వచ్చి సరే మీరేం చేస్తే అది దానికి ఓకే అని అంటారు. ఆ క్రమంలో భాగంగానే వీళ్ళు తిరిగి మళ్ళీ ఈ ఎవరైతే మృతుడు ఉన్నాడో హరి, వాటితో ఫ్రెండ్షిప్ చేయడం మొదలు పెడతారు. వాళ్ళు ఒక ప్లాన్ వేసుకున్న ప్రకారంగా. సో అలా ఫ్రెండ్షిప్ తిరిగి మళ్ళీ తాగటం మొదలు పెడతారు. ఇదంతా ఒక వాళ్ళ పథకంలో భాగమే. దాంతో 30వ తారీఖు హరి వాళ్ళ భార్య పుట్టింటికి వెళ్ళిపోతే తను ఒక్కడే ఉన్నాడని తెలుసుకొని వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ని పిలిపించుకొని ఆ రోజు అతని మద్యం తాపించడానికి తన ఇంటికి తీసుకెళ్తాడు. నైటు బాగా అర్ధరాత్రి దాకా మా ఈ యొక్క మృతుడు ఎవరైతే ఉన్నారో హరికి ఎక్కువ తాపిస్తారు, వీళ్ళు మాత్రం తక్కువ తాగుతారు. అతను బాగా ఎక్కువ కైపులేకి వెళ్ళిన తరువాత ఈ గౌతమ్ అనే అతను ఒక పెద్ద రాయి తీసుకొని తల మీద కొడతాడు. అదేవిధంగా ప్రేమ్ కుమార్ ఒక రాడ్డు తీసుకొని తల మీద కొడతాడు. కొట్టిన తర్వాత చనిపోతాడు. అప్పుడు వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ కూడా వారికి తమ సహాయ సహకారాలు అందిస్తారు. దాంతో అక్కడే ఉంటే తమ ఇంటి వద్దనే శవం ఉంటే తమ మీదకి వస్తుందనే ఉద్దేశంతో ఆ సాక్ష్యాధారాలను రూపుమాపడానికి ఆ శవాన్ని, హరి యొక్క శవాన్ని తీసుకెళ్లి తమ ఇంటికి సుమారుగా ఒక 100 మీటర్ల దూరంలో ఉన్నటువంటి పాడుబడిన ఎవరు లేనటువంటి వెంకటపతి ఇల్లు యొక్క వరండాలో ఉన్నటువంటి బాత్రూంలో పడేసి వీళ్ళంతా చెన్నైకి పారిపోతారు. పారిపోతూ పారిపోతూ వీళ్ళు తాము ఆ రోజు ధరించిన దుస్తులను కాల్చేసి అక్కడే ఆ రాడ్డును కూడా అక్కడే పడేసి వెళ్తారు. ఇక్కడ ఎక్కడ కూడా బ్లడ్ లేకుండా మొత్తం కడిగేస్తారు. సో ఈ క్రమంలో మనకి ఇదంతా ఐ విట్నెస్లు బాగా చెప్పడంతో వీళ్ళను నిన్నటి రోజు అంటే 8/12/2020 తేదీ మధ్యాహ్నం ఉదయం 11 మా అదుపులోకి తీసుకొని మధ్యాహ్నం అరెస్ట్ చూపించడం అయినది. వారి నుండి ఒక 2 సెల్ ఫోన్లు, నేరానికి ఉపయోగించినటువంటి ఒక రాయి, ఒక రాడ్డును స్వాధీనం చేసుకోవడం అయినది. అదేవిధంగా వాళ్ళ దుస్తులు కాల్చిన ప్రదేశాన్ని కూడా పరిశీలించి అక్కడ ఆ బూడిదను కూడా తదుపరి చర్యల నిమిత్తం మా స్వాధీనం చేసుకోవడం అయినది. ఈరోజు వారిని కోర్టుకి జ్యుడిషియల్ రిమాండ్ పెడుతున్నాం.